Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణం రెడ్ క్రాస్ భవనంలో 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అభయం స్వచ్ఛంద సంస్థ మరియు టీమ్ సేవియర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరం కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి.
డెఫినెట్ గా మీరు మాస్ లీడర్ సార్. క్లాస్ లో కూడా మీరు మాస్ గానే పాఠాలు చెప్పారు.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సేవకులందరికీ ప్రాణాలు కాపాడాలి, ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలని మనసున్న వ్యక్తులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే అక్కడ చెప్పొచ్చా, 3,30,00,000 మంది రక్త తర్పణ చేస్తే, ఆత్మార్పణ చేస్తే, బ్రిటిష్ వాళ్ళకి ఎదురొడ్డి ప్రాణాలు అర్పిస్తే వచ్చిన స్వతంత్రం భారతదేశ స్వతంత్రం. ఈనాడు ఈ Red Cross, Indian Red Cross Society, అదేవిధంగా అభ్యుదయ సేవా సంస్థ, రక్తదానం ఇచ్చి ప్రజలను కాపాడుతున్న వ్యక్తులు వీరందరూ. వాళ్ళ ఆత్మతర్పణ చేసి దేశానికి స్వతంత్రం తెచ్చారు. మీరందరూ కూడా ప్రాణాలు కాపాడి దేశాన్ని కాపాడుతున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యువకులు వివిధ ఆలోచనలతో ఉండే వయసు అన్నింటినీ పక్కన పెట్టి కావలికి సేవ చేయాలి, తనకున్న కొద్దిలో కూడా ఎంతో కొంత మానవతా దృక్పథంతో సమాజానికి సేవ చేయాలని టీమ్ సేవర్స్ సంస్థను స్థాపించి వాళ్ళు ఈరోజు పిల్లలు, నేను నిజంగా వాళ్ళని అభినందిస్తున్నా, ఎక్కువ పొగడకూడదు, ఎందుకంటే ఆయుష్ చిన్నోళ్ళు, మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ కావలి ప్రశాంతతకు మారుపేరు. కావలిలో భావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడా కూడా కొదవ లేకుండా కావలిలో ఉన్నారు. అటువంటి కావలిలో అందరూ కూడా ఒక మంచి మంచి కార్యక్రమాలు చేసి కావలిని ఒక అభివృద్ధి పదంలో నడుపుకు రావాల్సినటువంటి బాధ్యత అందరం తీసుకుందామని, తప్పకుండా కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా, కావలికి సేవకుడిగా నేను ఎప్పుడు కూడా మీ అందరూ కూడా అండదండలు అందించే దాంట్లో ఎప్పుడు కూడా అండగా ఉంటానని, మీతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే డబ్బు కంటే ప్రాణం మిన్న. మనిషి పోతూ ఎన్ని ఇల్లు కట్టుకున్నా ఒకింటిలోనే నివసించేది, ఎన్ని కోట్లు సంపాదించినా లాస్ట్కి భార్య గేటు వరకు వస్తుంది, బిడ్డలు శ్మశానం వరకు వస్తారు. ఒక్క సంవత్సరం కుటుంబంలో గుర్తుంటే అదృష్టం బాగుంటే ఆ జనరేషన్ మన ఫోటోలు పెడతారు, ఆ తర్వాత వచ్చే జనరేషన్ దీన్ని డస్ట్బిన్లో వేస్తారు. కానీ మనం చేసిన మేలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. ఒకనాడు కావలికి ఎమ్మెల్యేగా మాగుంట పార్వతమ్మ గారు చేసిన సేవే ఈరోజు ఆమె చనిపోయినా కావలి ఉన్నంత కాలం, ఈ కలియుగం అంతం అయ్యేంత వరకు కూడా కావలి టంక రోడ్డుకు ఆమె పేరు నామకరణం జరిగిందంటే సేవ చేసే వ్యక్తులకి ఎప్పుడు గుర్తింపు ఉంటుందనే దానికి అదొక్కటే తార్కాణం. మీరు కూడా ఈరోజు స్వచ్ఛంద సంస్థలు పెట్టి కాలం వెచ్చించి, ధనాన్ని వెచ్చించి, దీంట్లో అపోహలు వస్తాయి, అపోహలు వస్తాయి, అవమానాలు వస్తాయి, అన్నింటినీ దిగమించి ఒకటే ఒక లక్ష్యం, మీ లక్ష్యం ఒకటే, ఈ కావలికి సేవ చేయాలన్న ఒక లక్ష్యం. ఆ లక్ష్యంలో ముందుకు పోతున్న మీరందరూ కూడా అర్జునుడు లాగే జీవితంలో కూడా మీ బాణానికి, మీ చూపుకి, మీ ఆలోచనలకి, మీ గుణత్వానికి ఎదురులేరని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా దీవించు మంచి కార్యక్రమాన్ని 16 సంవత్సరాలుగా మీరు నిర్వహిస్తున్నందుకు మీకు సదా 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 ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.